అజిత్ సింగ్ నగర్ ఎస్ఐ ఒక బీజేపీ మహిళా అధ్యక్షురాల్ని చాలా నీచాతి నీచంగా కూడా మాట్లాడడం జరిగింది. ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది, దాని గురించి మాట్లాడదాం. మేడం చెప్పండి, అసలు ఎందుకు ఆ సందర్భం ఎందుకు వచ్చింది, ఆ దుర్భాషలాడాల్సిన అవసరం ఏంటి, ఏ సిచ్యువేషన్లో ఇలాంటిది స్టార్ట్ అయింది అసలు?
6:30 సమయం నుంచి నేను రాత్రి 11 గంటల వరకు అదే లొకేషన్‌లో ఉన్నానండి. నేను వెళ్ళిన దగ్గర నుంచి ఆయన వచ్చారు. నాకు ఆయనకి గత 5 టౌన్‌లో ఆయన చేసినప్పుడు పరిచయం ఉంది. అయితే ఏం చేస్తున్నారు ఏంటని మాట్లాడారు. నేను ఇట్లా ఇప్పుడు ఇదివరకు ఎస్సీ మోర్చా నేషనల్ ఎగ్జిక్యూటివ్ అండి, ఇప్పుడు స్టేట్ సెక్రటరీ అని చెప్పాను. సరే కానీ మీ వాళ్ళని తొందర తొందరగా మీరు ఫారం చేపించాలి, ఇప్పుడు దాకా బొమ్మ ఎక్కించలేదు, డెకరేషన్ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు వేలం పాట పాడతారు, తొందర తొందరగా మూవ్ చేపించేయాలి అన్నారు. ఇట్లాగా ఇంకా అసలు గెస్టులు రావాలండి, నేనే ఫస్ట్ వచ్చాను. గెస్టులు వచ్చిన తర్వాత ఇంకా ముగ్గురు రావాలి, అయిన తర్వాత మేము తొందరగా ముగిస్తామని చెప్పాను. చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో వచ్చి ఏదైతే దసరా వేషగాళ్ళని డైవర్ట్ చేయటం, ఏంటంటే ఇక్కడ సౌండ్లు పెట్టకండి, డీజే పెట్టొద్దు, డీజేని సౌండ్ తగ్గించేయటం, ఇట్లా ప్రతి సందులో ఇటు వస్తుంటే ఒక విగ్రహమేనండి మాది, ఇంకో విగ్రహమే నిన్న కేదరేశ్వరపేటలో తిరిగింది. వాళ్ళు వస్తున్న సమయంలో వాళ్ళు వస్తున్నారు లెగండి లెగండి అని చెప్పి చాలా ఓవర్ యాక్షన్ చేసి, ఎప్పుడు మేము ఇదివరకు ఐదు నిమజ్జనాలు జరిగినాయి, ఇది ఆరోది నిన్న వెళ్ళింది. అందులో అందరికీ ఒక కానిస్టేబుల్ వస్తే నిన్న 5గురు వచ్చారండి. ఆయన ఏదో నా కోసం ప్రీ ప్లాన్డ్గా వచ్చినట్టే నాకైతే అనిపించింది. నలుగురు కానిస్టేబుళ్ళు, ఒక ఏఎస్ఐ, ఆయన ఇంతమంది వచ్చి డైవర్ట్ చేయటం, డీజే ఆపటం, సౌండ్ తగ్గించటం, మళ్ళీ లైటింగ్ లేకుండా దేవుడిని ఎలా తీసుకెళ్తామండి. అయినా ఆయన అజిత్ సింగ్ నగర్ ప్రిన్సెస్ దాటి మేము 5 టౌన్ ప్రిన్సెస్లోకి వచ్చాం. 5 టౌన్ ప్రిన్సెస్లోకి వచ్చాక ఆయన ఇట్లాంటి అట్లాంటి చేయాలి. నేను అడిగా, సార్ ఈ ఏరియా మా 5 టౌన్ సిఐ గారిని నేను అడగటం జరిగింది, ఆయన వస్తారు, ఆయన చూసుకుంటారు, మీ లిమిట్ దాటేసాం కదా, మేము బయటకు వచ్చేసామని కూడా చెప్తే దాన్ని కూడా నేను అట్లా అడగటం కూడా, ప్రశ్నించడం కూడా ఆయన సహించలేకపోయాడు. చిచి ఈ దరిద్ర పేరే ఇంతే, ఈ ఏరియాలో అంతా ఈ ఎస్సీలు ఉంటారు, మాట వినరు, ఆ ఇది అని బూతులు ఆడాడండి. మేము మా కుర్రోళ్ళు వీడియోలు తీస్తున్నారు. వీడియో తీసేస్తుంటే వాళ్ళ ఫోన్లు కూడా లాగేసుకున్నారు. బేగ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి ఫోన్లు చేస్తున్నారు. చేస్తుంటే ఫోన్ తీసుకొని మాట్లాడకుండా ఫోన్లు తీసి స్విచ్ ఆఫ్ చేసి ఫోన్లన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. మీరు తక్షణమే ఫోన్లు ఇవ్వండి. ఆ డీజేది ల్యాప్టాప్ తీసేసుకుంటున్నారు. అటు పరిగెడుతున్నాం. ఎలికి ఎలా బోన్లో ఇరుక్కుపోద్దో మేము నిన్న ఒక 2 గంటలు మాకు సినిమా చూపించాడండి. 2 అవర్స్ దేవుణ్ణి ఆపి చీకట్లో పెట్టి దేవుని 9 రోజులు నాకు నిజంగా ఏడుపు వస్తుందండి. నేను హిందువుగా పుట్టి, నేను దళితులు అయినా నేను హిందువుగా బతికి దేవుణ్ణి రోడ్డు మీద నిలబెట్టాడు 3 గంటల వరకు. దేవుణ్ణి ఇన్ని పూజలు చేసి అనాథలాగా రోడ్డు మీద పడేసాము, లైట్లు లేకుండా ఇంత అవమానించాడు. ఆ దేవుడి శాపం మీకు తగులుతుంది. నేను అడిగాను, సార్ ఇది మీరు హిందువే కదా, మీరు హిందువేనా అసలు, ఇట్లా దేవుణ్ణి ఎందుకు ఆపారండి అని కూడా అడిగాను. ఆయన క్యాస్ట్ పరంగా బూతులు ఆడారు, ఈ ఏరియాని తిట్టాడు. ఆ ఏరియా తిడితే నచ్చకపోతే నువ్వు ఎందుకు రావాలి, కానిస్టేబుల్ని పెట్టి వెళ్ళిపోవచ్చు కదా.
చాలా యాక్షన్ చేశాడు సార్. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారని చెప్పి అబద్ధంగా చెప్పి మమ్మల్ని టార్చర్ పెట్టాడు. పిల్లలందరూ కంగారు పడిపోయారు. అక్క ఏదో ఒకటి చేయండి అక్క అంటే నేనేమో నుంచొని ఉన్నా. నుంచొని ఏంటి సార్ అని సిఐ గారితో చెప్తున్నానండి. సిఐ గారు వస్తే సిఐ గారికి చెప్తున్నా, సార్ ఏంటండి ఈయన 5 టౌన్లో ఉండగా కూడా ఇలాగే చేశారు, ఇంత కరప్టెడ్గా వీళ్ళని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మేము ఏదన్నా ఇస్తే తీసుకొని వెళ్ళాలి కానీ ఇలా చేయకూడదు సార్, మీరు చెప్పండి అంటే ఎవరే కరప్టెడ్ నీకేం తెలిసే అని చెప్పి నన్ను దుర్భాషలు ఆడాడండి. నువ్వు అవును నువ్వంతే, నువ్వు 5 టౌన్లో ఉన్నప్పుడు కూడా 2-3 కేసులు ఇలాగే చేసావు, నేను స్టేషన్కి రావడమే మానేశాను, నువ్వు ఇంతే అంటే నేను అంతే అంతేనే, ఏం పీకుతావే పీకు, ఏం పీకుతావు నా పీకు అని నన్ను అన్నాడండి.
మీ దగ్గరకు వచ్చిన 2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. 5 టౌన్ 100% చేస్తారు, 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 చేస్తారు. మీరే మాకు తెలుసులే, మాకు తెలుసులే, తెలుసు, మాకు తెలుసు, చూసాం కాబట్టి చెప్తున్నాం. అదే మరి.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు ఇచ్చొద్దు, ఇచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్.
మీరు చాలా మంచోళ్ళు సార్. ఆడోళ్ళు వచ్చేది సార్, బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరా, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి? ఏంటి సార్ తోస్తా, తోయండి మీరు, తోయండి, తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, కొట్టండి కొట్టండి పని, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? తప్పు కాదు అది. ఎందుకనలేదండి. వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది. వీడియో ఆన్లైన్ ఉంటది. ఐదుగురు వచ్చారు. ఏంటి తీనండి, తీనండి సార్. ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆడవాళ్ళకి వచ్చాను మన అక్కలు మనంటే తప్ప కాదా? తప్ప కాదా? తప్ప కాదా?
ఈ మాట అసలు ఆడవాళ్ళ నోట్లోంచి రావడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. కానీ చెప్పకపోతే కంటెంట్ బాధ నా ఫీల్ తెలీదు. రాజకీయాల్లో 30 సంవత్సరాలుగా నేను ఈ స్థాయికి వచ్చాను. నేను ఈరోజు ఇది నా ఆత్మగౌరవం కానీ మహిళల ఆత్మగౌరవం ఇది. ఒక మహిళని పోలీసు ఈరోజు తిడితే ఎక్కడ న్యాయం జరుగుతున్నట్టు? ఈ కూటమిలో వైసీపీకి మనం ఊతం ఇచ్చినట్టే. వాళ్ళందరూ రేపు కూటమి ప్రభుత్వంలో మీ తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, నారా chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు, అనిత ఏం చేస్తుంది అంటారు. కాబట్టి మాకు న్యాయం చేయాలి, ఆయన సస్పెండ్ చేయాలి.
ఏదైతే పీకమన్నాడో మేమేం పీకం బాబు, మేమందరం ధర్మం పట్ల న్యాయం పట్ల మేము గౌరవిస్తాం. ధర్మం రక్షిత రక్షిస్తా అంటది, మేము ధర్మాన్ని రక్షిస్తాం. ఆ ధర్మం మా పక్షాన ఉంటుంది, మాకు న్యాయం జరుగుద్దని నేను నమ్ముతున్నాను. ఈ 5 టౌన్ ఆడపడుచునండి నేను. ఇక్కడికి వచ్చి నేను కంప్లైంట్ ఇవ్వడం నాకు చాలా బాధాకరంగా ఉంది. నాకు న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాను, జరగాలని కోరుకుంటున్నాను.
ఏం చెప్పారు కంప్లైంట్ ఇవ్వంగానే ఏం చెప్పారు?
వచ్చారు గుండం రామకృష్ణ గారు కూడా వచ్చారు. రాత్రి ఆయన మాట్లాడితేనే నేను అక్కడే కూర్చుందాం అనుకున్నాను, కానీ ఆయన మాట మీదే తెల్లారి సిపి గారి దగ్గర తీసుకెళ్తా అంటేనే నేను రాత్రి ఇంటికి వెళ్ళటం జరిగింది. 3 గంటల వరకు మేము రోడ్డు మీదే ఉన్నాం. మా దేవుడు అప్పుడు వెళ్ళాడు. వెళ్ళి నిమజ్జనం చేసుకొని మేము 8:30కు వచ్చాము ఇంటికి. నిద్ర అనేది మేము పోలేదండి, నిద్ర రావట్లా. నాకు న్యాయం జరగాలి, వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయాలి, విఆర్ కాదు సస్పెండ్ చేయాలి అంతే.
ఓకే. అంటే గతంలో మీ మీద ఆయనకి ఏమన్నా టార్గెట్ ఏమన్నా చేసుకున్నారా? మిమ్మల్ని గతంలో కూడా మీరు పరిచయం ఉందని చెప్పారు అంటున్నారు.
స్టేషన్లకి అక్కడక్కడ పిజ్జాన్పేటలో ఏమన్నా కేసులు అవుతాయండి సార్, మేము నాయకులు కదా అక్క ఇట్లా చెప్పక్క అంటే సార్ ఇట్లా అంటే నేను చెప్తామండి, దేనికి చెయ్యరండి. ఇప్పటికైనా ఎక్కడ పోలీస్ స్టేషన్లో మేముగా బీజేపీ నాయకులు మేము వచ్చి ఒక మాట చెప్తే మాకు ఎక్కడ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగట్లేదు. అది ఇందాక కూడా గుండం రామకృష్ణ గారికి చెప్పాం. రీసెంట్గా చాలా ఈ రేపు ఏదన్నా వచ్చినా కూడా మాకైతే న్యాయం జరగదు, మేము చెప్పింది చేయరు, యాంటీగానే చేస్తారు. మేము న్యాయం పక్షానే వస్తామండి. నేను చెప్పాం మేము ధర్మం పట్లే ఉంటాం, న్యాయం జరిగే వాళ్ళ కోసమే న్యాయం కోసం వస్తాం, కానీ ఆ న్యాయం పోలీస్ స్టేషన్లో మాకు జరగట్లేదు.
ఓకే. ఈ విషయం మీద గణేష్ ఉత్సవ సమితి కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకేమన్నా మీరేమన్నా చెప్పడం జరిగిందా? ఇలాంటి సంఘటన ఒక గణేష్ నిమజ్జనం రోజు వినాయక చవితి పండుగ ఇంత హ్యాపీగా చేసుకునే ఒక పండుగలో ఇలాంటి ఘటన జరగడం కూడా దురదృష్టకరం. సో గణేష్ ఉత్సవ కమిటీకి ఏమన్నా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా మీరు?
మా వాళ్ళ విహెచ్పిలో కంప్లైంట్ ఉన్నారండి గ్రూపుల్లో, అన్ని గ్రూపుల్లో మేము పెట్టడం జరిగింది. మేమైతే నాకు న్యాయం జరిగే వరకు నేను మహిళా కమిషన్కి చెప్తాను, నేను హోంమంత్రి గారికి, అనిత గారికి, ఎస్సీ కమిషన్కి, నేను ఎక్కడైతే హ్యూమన్ రైట్స్తో సహా నాకు న్యాయ పోరాటం, మేము కూటమిలో ఉండి ఇన్నాళ్ళు మాకు అధికారం లేదండి. అధికారంలో వచ్చినా కూడా మేము అవమానం పడుతుంటే ఇంకా భారతీయ జనతా పార్టీకి విలువ ఎక్కడ ఉంటుంది? పార్టీలో ఉన్న వాళ్ళకి మాకిట్లా ఉంటే మామూలు కార్యకర్తలకి, అసలు మామూలు సమాజంలో ఉన్న మహిళలకి ఏం న్యాయం చేస్తారండి చెప్పండి? మాకైతే నమ్మకం లేదు న్యాయం చేస్తారని. మాకే గౌరవించిన వాళ్ళు ఇంత రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి మాకే గౌరవించినప్పుడు సామాన్య ప్రజలు ఇంకెన్నెన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని అవమానాలు పడుతున్నారో మరి మీరే ఆలోచించాలి.
ఖచ్చితంగా మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారా? అంటే పైదాకా తీసుకెళ్లాలనుకుంటున్నారా ఈ సమస్యని? ఇంతకు ముందు కూడా మహిళల మీద దుర్భాషలు అడిగిన ఘటన సంఘటనలో గతంలో మనం చూస్తున్నాము. మొన్న మొన్న కూడా అమరావతి రైతుల మీద కూడా చేయడం జరిగింది. సో మహిళల్నే టార్గెట్ చేసుకునే విధంగా కూడా చాలా మంది ప్రవర్తిస్తూ ఉన్నారు. సో ఏం న్యాయం కోరుకుంటున్నారు ఫైనల్గా మహిళల పట్ల?
ఆయనని తక్షణమే సస్పెండ్ చేయాలండి. పనిష్మెంట్గా వీఆర్లో వేయటం కాదు, తక్షణమే పనిష్మెంట్ ఇచ్చి ఆయన్ని సస్పెండ్ చేయాలి. ఏ యూనిఫామ్ చూసుకొని అయితే ఆయన ధైర్యంగా తిడుతున్నాడో, యూనిఫామ్ తీస్తే ఆయన సామాన్య మనిషే కాబట్టి ఆ విలువ ఏంటి ఆయనకు తెలియాలి. యూనిఫామ్ అంటే నాకు చాలా అభిమానం. ఆ యూనిఫామ్ యొక్క విలువ ఆయనకు తెలుసుకునే వరకు ఆయనకు ఆ యూనిఫామ్ను దూరం చేయాలి, ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సో ఖచ్చితంగా యూనిఫామ్ తీసుకొని ఆయన ఇలాంటి ఒక ఘటన జరగడం, ఇలాంటి ఒక భాషలాడడం కూడా చాలా చాలా దారుణమైన ఘటన. ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్ చేయాలని కూడా ఆయన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు అని చెప్పి కూడా నాగలక్ష్మి చెప్తున్నారు. సో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కట్టి చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV నుండి.